Janasena ఎమ్మెల్యేపై దాడి, కారు ధ్వంసం, పవన్ సీరియస్. జనసేన ఎమ్మెల్యే పైన దాడి అంటే సామాన్యమైన విషయం కాదు. సాధారణంగా ఒక జనసేన కార్యకర్తను కదిపినా కానీ ఆ కార్యకర్తలు ఊరుకోరు. ఎందుకంటే వాళ్ళకంత పౌరుషం, ఎక్కడ కూడా మేము తప్పు చేయం, మాకేం అవసరం లేదు అని చెప్పేసి. సో ఇప్పుడు ఈ విషయం ఏంటి అంటే, పోలవరం ఎమ్మెల్యే అయినటువంటి chirri balaraju ఆయన పైన నిన్న దాడికి యత్నించారు కొంతమంది దుండగులు. సో ఏం జరిగి ఉంటుంది అని అంటే, బాలరాజు అనే ఒక వ్యక్తి ఒక సామాన్యుడు, అతనికి డబ్బు లేదు, ఏమి లేదు, pawan kalyan గారిని నమ్ముకున్న అపారమైన భక్తుడు. సో ఆయన విధానానికి కావచ్చు, ఆయన యొక్క సేవను గుర్తించి కావచ్చు, pawan kalyan గారు టికెట్ కేటాయించారు. సో ఈ క్రమంలో మొన్న జరిగిన ఎన్నికల్లో ఏ విధంగా గాలి వీచిందో మీకు తెలియదేం కాదు, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ కాబట్టి పోలవరం కూడా ఫస్ట్ నుంచి డౌట్ డౌట్ అన్న సీటును కూడా జనసేన పార్టీ సొంతం చేసుకుంది. సో దాని తర్వాత కొంతమంది ఆయనకి ఎన్ని బహుమతులు ఇచ్చినా కానీ ఆయన మృదువుగా తోసిపుచ్చారు. అంటే చాలా సాఫ్ట్గా, ఎక్కడా కూడా ఇబ్బందికి పెట్టకుండా వాళ్ళని నాకు వద్దండి అని అని చెప్పేసి సున్నిత తిరస్కారం అంటారు, ఆ విధంగా చేశారు. సో అటువంటి వ్యక్తి అనమాట, ఎక్కడా కూడా హుందాలకు పోడు, చాలా సౌమ్యుడు, ప్రజలందరికీ అందుబాటులో ఉంటాడు అని అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటారు చూసారా, అట్లాంటి వ్యక్తి ఇక్కడ లభించారనమాట. సో అతను ఆ విధంగా ఎమ్మెల్యే అయినప్పటి నుంచి కూడా ఇప్పుడు ప్రభుత్వ కార్యాలయాల్లో అసలు ఎవరెవరు ఏం చేస్తున్నారు ఏంటి అని చెప్పేసి ఎక్కడికక్కడ తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. బహుశా అదే తనకి శాపంగా మారిందేమో అని అనుమానాలు తలెత్తుతూ ఉన్నాయి. సో ఏదైతే నిన్న ఉదయం ఆయన ఐటీడీఏ కార్యాలయంలో తనిఖీలు చేపట్టడానికి వెళ్ళారు. వెళ్ళిన క్రమంలో అక్కడ సిబ్బంది ఉంటారు కదా, ఆ సిబ్బంది ఏం చేయాలి, వాళ్ళ యొక్క విధులు నిర్వహించుకోవాలి కదా. ఆ సమయంలో విధులు నిర్వహించుకోకుండా ఫోన్లో పబ్జి గేమ్ ఆడుకుంటున్నారంట. ఇది పరిస్థితి. పబ్జి గేమ్ తెలుసు కదా, ఆ పబ్జి గేమ్ ఆడుకుంటుంటే స్వయంగా ఎమ్మెల్యే గారే చూసి మరి అక్కడ ఉన్న అధికారులకి ఆదేశాలు ఇచ్చారంట. సో అతని పైన చర్యలు తీసుకోండి అని. సో ఆయన సస్పెండ్ చేశారు. సో దాని తర్వాత జరిగిన ఘటన ఇది. సో సాధారణంగా ఎవరైనా కానీ మరి ఎవరైతే సస్పెండ్ కాబడ్డారో లేదా పబ్జి గేమ్లు ఆడుకున్నారో అతని పైన ఆరోపణలు వెళ్తాయి, వీళ్ళని కూడా అంటే చూపిస్తూ ఉంటాయి. ఒకవేళ అతనే చేశాడా లేకపోతే ఇంకెవరైనా సరే పాల్పడ్డారా దీన్ని కారణంగా చూపించుకొని అనే అనుమానాలు లేకపోలేదు. ఇంతకీ ఈ ఘటన ఎక్కడ చేసుకుందంటే చోటు చేసుకుందంటే జీలుగుమిల్లి మండలంలోని బరికలపాడు. అక్కడ ఈ కారుపై సంబంధించి ఆ కారు పైన రాళ్ళు విసిరేటలాగా నుంచి అయితే అదృష్టవశాత్తు ఆ సమయంలో ఆ ఎమ్మెల్యే గారు ఆ కారులో లేరు, ఆయన అనుచరులు మాత్రమే ఉన్నారు. సో తర్వాత ఎమ్మెల్యే గారు మీడియా సమావేశం నిర్వహించి తను క్షేమంగా ఉన్నాను అని చెప్పేసి చెప్పారు. ఇది ఒక ఎత్తు. ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటి అంటే, గత ప్రభుత్వ హయాంలో ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, వీళ్ళు సామాన్యుల పైన ఏదైనా ఎవరైనా ప్రశ్నించినా ఏదైనా చేసినా దాడో లేదా మాటల దాడో చేసేవాళ్ళు. ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత ఎమ్మెల్యేల పైనే దాడులు చేస్తూ ఉన్నారు అంటే ఇంతకంటే దారుణాలు ఏమైనా ఉంటే మీరే అర్థం చేసుకోండి. సో ఈ ఘటన సాధారణంగానే ఒక జనసేన కార్యకర్తగా ఆయన రాజకీయ పరంగా pawan kalyan గారు లేదా ఒక సామాన్యుడికి ఏం జరిగినా ఇమ్మీడియట్గా స్పందించి అక్కడ వెళ్ళి అడ్డంగా నిలబడే pawan kalyan గారు ఇప్పుడు తన సొంత పార్టీలోని ఎమ్మెల్యే పైనే ఈ విధంగా జరిగింది అంటే ఊరుకుంటారా? సో చాలా సీరియస్గా పోలీసులకు ఆదేశాలు ఇచ్చారంట డిప్యూటీ సీఎం గారు. ఖచ్చితంగా విచారణ చేపట్టి అసలు నిందితులు ఎవరు ఏంటి అనే అంశాన్ని మాత్రం వీలైనంత త్వరగా బయటపెట్టండి అని చెప్పేసి అన్నారు. మీకు తెలియదే కదా, అంతకుముందు ఎవరైతే శివకుమారి అనే మహిళ తన బిడ్డ అపహరణకు గురైంది అని చెప్పేసి కంప్లైంట్ ఇస్తే ఇమీడియట్గా పోలీసులు అందరూ కూడా స్పందించి వాళ్ళ యొక్క కర్తవ్యం నిర్వహించుకున్నారు. సో ఆ విధంగానే ఇక్కడ కూడా వాళ్ళ యొక్క చాకచక్యాన్ని ప్రదర్శించి ఆ నిందితులు ఎవరు, దాడికి పాల్పడ్డ దుండగులు ఎవరు అనే అంశం పైన ఖచ్చితంగా విచారణ జరిపి పట్టుకోవాలి అని చెప్పేసి ఇప్పుడు pawan kalyan గారు ఆదేశాలు జారీ చేశారు. సో ఇక్కడ అదే ఏంటి అంటే ప్రజలకు అర్థం కాని విషయం, మరి వీళ్ళు అధికారంలో ఉన్నారా ప్రతిపక్షంలో ఉన్నారా ఏం చేస్తున్నారో అర్థం కావట్లా. ఎందుకంటే అధికారంలో ఉన్న నేతలపైన ఈ విధంగా జరుగుతుంది అంటే వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎలాగో తప్పలా. సో అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఈ విధంగా జరుగుతుంది అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం జరుగుతుంది? ఓ ప్రక్కన ప్రతిపక్షానికి సంబంధించిన వాళ్ళపైన ఏమో కేసులు నమోదయ్యి మరి నోటీసులు జారీ చేస్తున్నారు, కానీ వాళ్ళు ఏం చక్కగా హ్యాపీగా తీసుకొస్తున్నారు, బ్రహ్మాండంగా రిసీవ్ చేసుకుంటున్నారు. అసలు ప్రభుత్వం వైసీపీదా కూటమిదా అనేది కూడా ఎవరికి అర్థం కావట్లా. సో నిన్న ఏదైతే ఆ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఆయన బ్రహ్మాండంగా బెంగళూరు నుంచి మన ప్రజల డబ్బులతో డీజిల్ కొట్టించి మరీ తీసుకొచ్చారు, తీసుకొచ్చి నోటీసులు ఇచ్చి పంపించారు. అదేమిటి అంటే విచారణ జరుపుతున్నామన్నారు. ఏం జరుపుతున్నారు ఎవరికి అర్థం కావట్లా, ప్రభుత్వం ఎవరిదో అర్థం కావట్లా, ముఖ్యమంత్రి ఎవరో తెలియట్లా. ఇప్పుడు దీనిపైన అయితే మాత్రం సామాన్య ప్రజలు కూడా చిర్రుబుర్రులు ఆడుతూ ఉన్నారు కూటమి పైన. ఎందుకంటే అసలు ఏం జరుగుతుంది ఏంటి అని చెప్పేసి ఏదైనా వైసీపీ వాళ్ళు కంప్లైంట్ ఇస్తే ఇమీడియట్గా తెలుగుదేశం పార్టీ వాళ్ళని తీసుకెళ్ళి లోపలేసేస్తున్నారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మరి పోలీసులు కనీసం న్యూట్రల్గా వ్యవహరించాలి కదా, మరి ఏం జరుగుతుంది ఎవరికి అర్థం కావట్లేదు. చివరికి ఇప్పుడు ఇప్పుడు జనసేన పైన కూడా ఈ విధంగా ఎమ్మెల్యే గారి పైన దాడులు జరుగుతున్నాయి అంటే ఇట్లా ఉంది పరిస్థితి. కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత హోమ్ మినిస్టర్ గారు దీనిపైన కఠినంగా వ్యవహరించాలి. అంటే ఆ ఆ పరిస్థితి వేరు, ఈ పరిస్థితి వేరులేండి. ఇక్కడ ఎమ్మెల్యేల పైన దాడులు జరుగుతున్నాయి, లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో తెచ్చుకోవాలి. అలాగే పోలీసులు కూడా చాలామంది గత ప్రభుత్వ హయాంలో లాగానే ఇంకా కంటిన్యూ అవుతూ ఉన్నారు. మరి ఆ శాఖలకు సంబంధించి వాళ్ళని ట్రాన్స్ఫర్లు చేసేయాలి, ఎక్కడికక్కడ ఇచ్చేయాలి, వాళ్ళని రెస్ట్రిక్ట్ చేయాలి అని చెప్పేసి డిమాండ్లు కూడా వస్తున్నాయి. చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి ఈ క్రమంలో వీలైనంత వరకు మరి ఇప్పటికి యాభై రోజులైంది, ఇంకెన్ని రోజులు పడుతుందో ఏంటో తెలీదు.
సో బహుశా ఇంకొక రెండు మూడు నెలల్లో మొత్తం ప్రక్షాళన చేసేసి సెటరేట్ చేస్తారేమో అని చెప్పేసి చాలామంది ఆశాభావంతో ఎదురు చూస్తూ ఉన్నారు. మరి చూద్దాం హోమ్ మినిస్టర్ గారు ఏ విధంగా చేస్తారు, అలాగే డిప్యూటీ సీఎం గారు కావచ్చు, సీఎం గారు కావచ్చు, నారా లోకేష్ గారు కావచ్చు, వీరందరూ కూడా మరి అన్నీ అదుపులోకి తీసుకురావాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు ప్రజలందరూ. మరి ఎంత త్వరగా సాధ్యపడుతుంది ఏంటి అనేది మాత్రం తెలీదు. సో ఓవరాల్గా ఇప్పుడు చూస్తే సరే ప్రజల సంగతి ప్రక్కన పెట్టండి, ఎమ్మెల్యేల పైన దాడులు తెగబడ్డారు. మరి ఇక్కడ రాజకీయపరమైన కోణం ఏమైనా ఉన్నదా? లేదు. ఎవరైతే ఉద్యోగి ఈ విధంగా పబ్జీ గేమ్లు ఆడుకుంటున్నారంటే ఏం జరుగుతుంది అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? అసలు వీళ్ళకి జీతాలు రెండు రోజులు లేట్ అయితే మరి ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. మరి అటువంటిది అక్కడ మీరు విధులు నిర్వహించకపోతే ఎట్లా, మీ బాధ్యతలు మీరు నిర్వర్తించకపోతే? ఇవాళ అతను దొరికాడు కాబట్టి అతను ఒక్కడే, దొరకకుండా ఇంకెంతమంది ఉన్నారు వెనకాల ముసుగులో. సో ఈయన పబ్జీ గేమ్ ఆడుతున్నాడు, ఇంకొకడు ఇంకోటి ఆడుకోవచ్చు, లేదా ఇంకోళ్ళు ఇంకెక్కడికైనా వెళ్ళొచ్చు, లేదా ఆఫీస్లో అటు అటెండెన్స్ మొహం చూపించేసి మళ్ళీ ఇంకా బయటికి వెళ్ళి ఇంకేదైనా చేయొచ్చు. కాబట్టి ప్రభుత్వ అధికారుల పైన చాలా సీరియస్గా వాళ్ళపైన ఎంక్వైరీ మొదలు పెట్టాల్సిందే. ఎంక్వైరీ అనే కాదు, ఒక కన్నేసి ఉంచాలి కూడా. సో ప్రభుత్వ సొమ్ము అంటే ప్రజల సొమ్ము, ప్రజలు కట్టిన ట్యాక్సులు జీతాల ద్వారా తీసుకునేది, పైగా ఆ ప్రజలకే ధిక్కారణ సమాధానాలు చెప్తూ ఉంటారు. సో అదే అధికారికి జీతాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఈ ప్రజల డబ్బులు కాదా? ప్రజలు కట్టిన ట్యాక్సుల వల్ల కాదా? మరి ఆ ప్రజల డబ్బులే తీసుకుని ఆ ప్రజల పైన పెత్తనం చలాయిస్తూ ఉంటారు వీళ్ళు. సో ఇట్లాంటి అధికారులు ఏం చేయాలి? ఆ విధానాలు కూడా మారాలి. సో pawan kalyan గారు దయచేసి మీకు విన్నవించుకునేది ఏంటి అంటే, ఇప్పుడు దాకా ఉన్న వ్యవహార శైలి వేరు, వాళ్ళల్లో మార్పు రావాలి, ప్రజలను గౌరవించాలి. ప్రజల సొమ్ములే వాళ్ళు ట్యాక్సుల రూపంలో చెల్లిస్తుంటే దాని ద్వారా వాళ్ళ జీతాలు తీసుకొని వాళ్ళేమో హంగు ఆర్భాటాలతో విలాసవంతమైన జీవితాలు అనిపిస్తూ ఇదే ప్రజలపైన పెత్తనం చలాయిస్తూ ఉంటారు. సరైన సమాధానం కూడా చెప్పరు ప్రభుత్వ అధికారులు. కాబట్టి వారందరూ ఎవరైనా సరే ప్రజలు అవసరమని వెళితే వాళ్ళకి గౌరవంతో పాటుగా సమస్య పరిష్కరించే మార్గం అధికారులు చేయాలి. చేయని పక్షంలో తక్షణ చర్యలు తీసుకుంటామని చెప్పేసి ప్రభుత్వం నుంచి ఒక స్ట్రాంగ్ వార్నింగ్ పాస్ చేస్తే తప్ప అధికారులు మాట వినరు. కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా ఇట్లాంటివన్నీ కూడా మార్పులు తీసుకురావాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జనసేన ఎమ్మెల్యే పైన దాడి, కారు ధ్వంసం, pawan kalyan గారు సీరియస్ అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.